ఇంత పెద్ద బుంగ పడ్డది. ఈ బుంగను ఏం చేయాలా ఏం కథ నాకేం అర్థమైతలేదు. తెలంగాణ రైతాంగానికి ఇటువంటి బుంగలు పడితే ఏం చేయాలో ఒకసారి నాకు కామెంట్ పెట్టండి. ఇగో ఇంత పెద్ద ఒడ్డు, ఇంత పెద్ద ఒడ్డు ఇది. అక్కడికి వెళ్ళి బుంగ పడ్డది. ఇగో ఇక్కడికి వెళ్ళి వెళ్తున్నాయి. ఈ ఒక్క బొట్టు నీళ్ళు లేవు, తుకాల లేవు. ఇంత పెద్ద ఆన పడుతుంది, భారీ వర్షం పడుతుంది, బంగాళాఖాతం బొంగింది. ఏం చేయాలనో ఏం అర్థమవుతలేదు. బుంగల ఈ బుంగలు ఇగో కింది మళ్ళీ ఏరినాయి మొత్తం. ఈ మధ్యలోకి వెళ్ళి పోయినాయి, మానేర ఏరినాయి. మానేరు మానేరు మొన్న దొక్కిన, నాలుగొద్దుల నాడు దొక్కిన, ఇది గడ్డి బిడ్డి పెట్టి మళ్ళీ దొక్కిన. ఏం అర్థం కాకుండా ఉన్నది బుంగల మరి. బుంగని ఏం చేయాలి ఇది? భారీ వర్షం బొంగింది కానీ మధ్య నీళ్ళు లేవు. మడి మడికి బుంగని. బంగాళాఖాతం బొంగింది, బ్రహ్మాండంగా ఆనపడుతుంది, కానీ నాటు పడ్డది లేదు. ఇంత బొంద, ఇంత పెద్ద, అయ్యో రామా, ఇగో ఈ బుంగల మడ బుంగ ఏర్పడకుండా పడ్డది. రామరామ గోష నీ అమ్మ. ఇది నేను పొద్దున్న చూసి పాడగాలి. ఇప్పుడు ఒడ్డు ఎక్కువ చెక్కుడు చెక్కుడు వచ్చేవరకల్లా ఈ బుంగ పోతుంది. దొంగ బుంగ ఉన్నది. ఈ దొంగ బుంగలతో ఎట్లా శాతం అవుతుందో, ఎట్లా మనపడుతుందో, ఏం చేస్తాము? రామ రామ గోష అయిపోయాయి. నీళ్ళన్నీ పోతున్నాయి. మళ్ళీ నీళ్ళు ఏమవుతున్నాయి రా అని అనుకుంటున్నాను. మొన్న వాడితే మొన్న దొక్కిన, నాలుగు నాడు దొక్కిన, నాలుగు నాడు దొక్కిన. మళ్ళీ నిన్న చూస్తే పోలేవు నీళ్ళు. బోరు నడిచేది నడుతుంది, నీళ్ళు ఎటు పోతున్నాయి రా అని చూస్తే నీళ్ళన్నీ ముడల కలిపినాయి. ఇవి బుంగల ఈ బుంగ ఏర్పడతాం లేదు. ఇగో మళ్ళీ మళ్ళీ ఏర్పడుతుందా అంటే ఏర్పడతలేదు. ఏం చేస్తుందో ఏమో పురి. ఈ రైతుల బాధలు, రైతుల కష్టాలు, రైతుకి ఏమి అంటారు? ఏం చేస్తే పని చేస్తుంది ఇది? ఇగో గోసల మాట గోసే. ఆన పడక పడక ఇయ్యాల పడుతుందిరా అనుకుంటే.